జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మన. భగవంతుడు భక్త పరాధీనుడు, డబ్బుకు సంపదకు లొంగనివాడు అని తెలియజేసే అద్భుతమైన ఘట్టం శ్రీకృష్ణ తులాభారం. స్వామివారి ప్రేమలో మునిగి తానే సర్వస్వం అనే భ్రమలో సత్యభామ అప్రమేయుడైన వాసుదేవుని మహత్వాన్ని గుర్తించకుండా మానవులకు ఉండే అనుభూతులు ఆయనకు కూడా ఉంటాయనే అపోహతో పరమాత్ముని తనం వశం చేసుకునే ప్రయత్నం చేస్తుంది సత్యభామ. వాసుదేవుని లీలా మహత్యాన్ని గ్రహించిన రుక్మిణి భక్తితో పరమాత్మునికి దగ్గరవుతుంది. శ్రీకృష్ణుడు సత్యభామాదేవితో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు తెచ్చిన పారిజాత వృక్షాన్ని తిరిగి స్వర్గలోకానికి తరలించే సంకల్పంతో నారదుడు భూలోకానికి వచ్చి ఉద్యానవనంలో విహరిస్తున్న సత్యభామ శ్రీకృష్ణులను కలుస్తాడు. అదే సమయంలో రుక్మిణీదేవి వచ్చి తన పుట్టినరోజు విందుకు శ్రీకృష్ణులను ఆహ్వానిస్తుంది. ఆ వెంటనే సత్యభామ మాట మార్చి ఆనాడు తాను అత్తవారింట అడుగుపెట్టిన శుభదినమని, అందుకే తన మందిరానికే విందుకు రమ్మని శ్రీకృష్ణుని పిలుస్తుంది. ఈ ఇద్దరి ప్రార్థనలలో ఎవరిని మన్నించాలో తెలియక కృష్ణుడు సతమతమవుతుండగా నారదుడు ప్రవేశించి తన అభిప్రాయం చెప్పబోగా, సతీపతుల మధ్యన బ్రహ్మచారుల తగవు తీర్చువారు, మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళమని విడ్డూరంగా పలికి సత్యభామ వెళ్ళిపోతుంది. తన పట్టపురాణి భక్త శిఖామణి అయిన రుక్మిణీదేవి మందిరానికి తన చెలికాడు వసంతకుణ్ణి నారద మహర్షిని వెంట తీసుకొని విందుకు వెళ్తాడు శ్రీకృష్ణుడు. తన మాటను కృష్ణుడు లక్ష్య పెట్టలేదనే కోపంతో ఉన్న సత్యభామ సత్యభామ దగ్గరికి నారదుడు వెళ్ళగా ఆమె కృష్ణుని సంపూర్ణ ప్రేమానురాగాలు పొందేందుకు ఏదైనా మంత్రమో తంత్రమో ఉపదేశించమంటుంది నారద మహర్షిని.
అప్పుడు నారద మహర్షి పుణ్యక వ్రతం, భర్తృ ప్రణయ వ్రతం అనేది ఉన్నదని, సాధ్వీ లలామలందరూ ఆ వ్రతాన్ని ఆచరించి తమ సంసారాల్లో సంపూర్ణ ప్రేమానురాగాలను పొందారని, కానీ వ్రత నియమం ప్రకారం భర్తను అంటే శ్రీకృష్ణుని ఎవరైనా బ్రహ్మర్షికి కానీ దేవర్షికి కానీ దానమిచ్చి వ్రతాంతంలో అతన్ని ఎత్తు ధనమైనా లేక ధనేతరమైనా ఇచ్చి తిరిగి తన భర్తను తీసుకోవచ్చు అంటాడు. దీనితో అహంకరించిన సత్యభామ రోజుకు నలభై బారువుల బంగారానికి బంగారాన్ని ప్రసాదించే శమంతకమణి తన వద్ద ఉండగా ఒక్కటేమి వంద మంది కృష్ణులనైనా తులతూచగలనని వ్రతం ఆచరించి అందులో భాగంగా కృష్ణుణ్ణి నారద మహర్షికి దానమిస్తుంది. కృష్ణుణ్ణి తులతూచేందుకు తులాభారం నిర్వహించగా సత్యభామ ఏడు వారాల నగలు, శమంతకమణి ప్రసాదించిన బంగారం ఇవేవి శ్రీకృష్ణుడికి సమానంగా తూచలేకపోతాయి. చతుర్దశ భువన భాండాలను తన బొజ్జలో దాచుకున్న పరమాత్ముని తూచడం సామాన్యులకు సాధ్యమవుతుందా తల్లి అని అంగడి వీధిలో కృష్ణుణ్ణి వేలం వేస్తాడు నారదుడు. అయినా అతన్ని కొనేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో మార్గాంతరాన్ని తెలుపమంటుంది సత్యభామ. దీనిని పరిష్కరించగలిగే శక్తి ఆదిలక్ష్మి అవతారమైన రుక్మిణీదేవికి మాత్రమే ఉందని ఆమెనే శరణు వేడమంటాడు నారదుడు. తన తప్పును తెలుసుకున్న సత్యభామ ప్రాధేయపడడంతో పరమాత్ముని తూచే శక్తి ఏ ద్రవ్యానికి లేదని, కేవలం భక్తికి మాత్రమే ఆ దేవదేవుడు వశమవుతాడని ఒక తులసీ దళంతో పరమాత్ముని తూచి నారదుని దాస్యం నుండి శ్రీకృష్ణుని విముక్తి చేస్తుంది రుక్మిణీదేవి. అతనితో పాటుగా దానంగా వచ్చిన పారిజాత వృక్షాన్ని స్వర్గలోకానికి చేర్చి భక్తికి సాటిరాగల ధనం ఏదీ లేదని తెలియజేస్తాడు నారదుడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతి మస్నామి ప్రయతాత్మన. ఎవరైనా నాకు భక్తితో ఒక ఆకు కానీ పువ్వు కానీ పండు కానీ లేదా నీరు కానీ సమర్పిస్తే నా భక్తుడు స్వచ్ఛమైన మనసుతో ప్రేమతో సమర్పించిన దాన్ని నేను ఆనందంగా స్వీకరిస్తాను అంటాడు పరమాత్ముడు. ఈ లీల నుండి అందమైన మరియు విలువైన పాఠం ఏమిటంటే, దేవుడు తప్పుడు గర్వాన్ని అసహించుకుంటాడని, వినయాన్ని ఆరాధిస్తాడు అని, ఆనందంగా ఆయనను సంపదతో కొనలేము అని, ఆయన నిస్వార్థ భక్తులకు ప్రేమపూర్వక భక్తి భావాలకు బానిస అవుతాడని మనకు తెలియజేస్తుంది. జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.